జై శ్రీకృష్ణ. కృష్ణ పరమాత్ముడు ప్రకృతిలో ఎలా వ్యాపించి ఉన్నాడని వివరిస్తున్నాడు. కుంతి కుమారుడవైన ఓ అర్జున, జలంలో ఉన్న రుచి, సూర్యచంద్రుల్లో ఉన్న ప్రకాశము, వేదాలలో శాస్త్రాల్లో అంతర్లీనంగా ఉన్న ఓంకారము, ఆకాశం నుండి ఉద్భవించే శబ్దము, మానవుల్లో ఉన్న అహంకారము, ఇవన్నీ నేనే. పరమాత్మ తాను ఈ ప్రకృతిలో ఎలా వ్యాపించి ఉన్నాడో సోదాహరణంగా తెలియజేస్తున్నాడు. మానవులకు ఒక సహజ లక్షణం ఉంది. దేవుడు ఎక్కడో ఉన్నాడో అని అనుకోవడం. శైవులకు శ్రీశైలం కాశీలో, వైష్ణవులకు శ్రీరంగంలో, రామభక్తులకు అయోధ్యలో, శాక్తేయులకు కంచి కామాక్షి, మధుర మీనాక్షి, ఇలాగా ఎవరి ఇష్టదైవం ఎక్కడో ఒక చోట ఉన్నాడని అనుకోవడం, అక్కడకు వెళ్ళడం, అక్కడ కూడా నాకు అది కావాలి ఇది కావాలి అని మొక్కుకోవడం, ఆ మొక్కులు తీర్చుకోవడం, తాను ఆర్జించిన అన్యాయార్జితంలో కొంత దేవుడికి సమర్పించడం, దీన్నే భక్తి అనుకుంటున్నాము. అటువంటి వాళ్లకు కృష్ణుడు తాను ఎక్కడెక్కడ ఉన్నాడన్న విషయం చిన్న చిన్న ఉదాహరణలతో వివరిస్తున్నారు. నీటిలో రుచి, సూర్యచంద్రులు వీటిలో ఉన్న ప్రకాశము, వేదాలలో ఓంకారము, ఆకాశంలో శబ్దము, మనుషుల్లో ఉన్న అహంకారము, పరాక్రమము, వీరత్వము, పౌరుషము, ఇవన్నీ కూడా పరమాత్మ స్వరూపాలే. అంటే ఏ వస్తువుకు ఏ లక్షణం ఉంటుందో ఆ లక్షణాలన్నీ పరమాత్మే, అన్నీ ఆ చైతన్యమే. పరమాత్మ సర్వవ్యాపకుడు అని తెలుసుకోవడానికి ఇవి కొన్ని ఉదాహరణలు. వీటిని పరిశీలిస్తే మనకు పంచభూతాలు కనబడతాయి. ఆకాశంలో నుండి శబ్దము, రసమునకు జలము, ఓంకారము వాయుస్వరూపము, ప్రకాశమునకు అగ్ని, మానవ శరీరము భూమి. అంటే పంచభూతాల్లో నేనే అంతర్లీనంగా ఉన్నాను. ఈ లక్షణాలను విడదీయలేము. సూర్యచంద్రులు వేరు, వాటి ప్రకాశం వేరు కాదు. అలాగే జలము వాటి రుచి వేరు కాదు. వేదశాస్త్రాలలో ప్రతి మంత్రం ఓంతో మొదలవుతుంది. ఓం లేనిదే మంత్రం లేదు. వేదశాస్త్రాలను చదవలేని వారు కనీసం ఓంకారం జపిస్తే చాలని పెద్దలు చెబుతారు. మణిహారంలో దారంలాగా నేను అన్నింటిలో అంతర్లీనంగా ఉన్నానని ప్రకటించాడు. దారం లేకపోతే హారం స్వరూపమే ఉండదు. మనం మానవులం కాబట్టి మన లక్షణం కూడా చెప్పుకోవాలి. మానవునికి అహంకారము, పౌరుషము, పరాక్రమము, వీరత్వము, వీటన్నింటికి మించిన మానవత్వము సహజ లక్షణాలు. కానీ కొంతమంది వీటికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తూ ఉంటారు. మానవులు మానవులుగా బ్రతకడం మానుకున్నారు. మానవత్వం మరిచిపోయారు.
అమానవీయత లక్షణం సహజంగా మారిపోయింది. మానవులు మానవత్వం మరిచి క్రూరత్వం అవలంబించడం ఎంత అసహజమో మానవులకు దీనత్వం కూడా అంతే అసహజ లక్షణము. మానవులకు దీనత్వము, దైన్యము పనికిరాదు. ఎంత కష్టం వచ్చినా ధైర్యంగా ఎదుర్కోవాలి. నీరసపడిపోకూడదు. సుఖదుఖాలు సమానంగా చూడాలి. చిరునవ్వుతో భరించాలి. ఎల్లప్పుడూ ధైర్యంగా, ఉత్సాహంగా ఉండాలి. అంతేకాని ఏడుపు మొహంతో ఉండకూడదు. మానసిక స్థైర్యం పోగొట్టుకోకూడదు. అతి చిన్న కారణాలకు ఆత్మహత్య ప్రయత్నాలు మానుకోవాలి. అందుకే పౌరుషం, నరులలో పౌరుషం నేను అనే పరమాత్మ ప్రకటించాడు. ధైర్యంగా పౌరుషంగా ఉండడం పరమాత్మ లక్షణం. ఆ లక్షణం మనం కష్ట సమయంలో విడిచిపెట్టకూడదని ఈ విధంగా అర్థం చేసుకోవాలి.